Maheshwaram నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి kichanagari lakshma reddy గెలుపును కోరుతూ meerpet congress party అధ్యక్షుడు samidi gopal reddy ఆధ్వర్యంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 12, 29వ డివిజన్లో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ, రోడ్లు, మంచినీరు వ్యవస్థను చూసి కంగుతిన్నామన్నారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని సమస్యలు తీరాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ కంటెస్టెడ్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజు రైతన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను, ప్రతి మహిళ గుండెలో నిలిచెను. పేద వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ల చిరునవ్వై వెలిగింది, ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీని ఇచ్చింది. దీన జనులందరి శ్రేయస్సుకు అభయహస్తాన్ని అందించెను, పల్లె పల్లెలోన వెలుగు నింపి ప్రగతి పథంలోకి నడిపింది.
ఇంగ్లీషు బడులు తెరిచింది, ఉచితంగా పెద్ద చదువులిచ్చే యువతరాన్ని మేలు కొల్పింది, ఉద్యోగ శ్రేణి చాటింది. ముసలవ్వ కలలు పండించి కొడుకై పెన్షను ఇచ్చింది, రేషన్ షాపులు తెరిచింది, 2 రూపాయలకే బియ్యం.
రేషన్ కార్డు ఇచ్చిర్రా మీకు కొత్తది? అంతే. మీరు రేషన్ కార్డులో ఇంతకుముందు ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని వస్తువులు వచ్చినాయమ్మా నీకు? అప్పుడు
9 వస్తువులు.
9 వస్తువులు వచ్చేది.
9 పప్పు,
ఉప్పు వచ్చేది, పప్పు వచ్చేది, చింతపండు వచ్చేది, అన్ని 9 వస్తువులు వచ్చేది, మంచినీళ్ళు సహా వచ్చేది. ఇప్పుడు ఏమొస్తున్నాయమ్మా నీకు?
ఖాళీ బియ్యం.
ఒక బియ్యం తప్ప ఇంకేం లేవు. ఒక్కసారి అమ్మా, ఇది చాలా మంచి పథకాలు కాంగ్రెస్ పార్టీ తెస్తుంది. కిచ్చన్న లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడ్డాడు. ఆయన కూడా మంచి వ్యక్తి తల్లి. ఇట్లాంటి వ్యక్తికి ఓటేసి గెలిపించుకుంటే మన ఈ వాడలన్నీ కూడా మంచిగా అవుతాయి. ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 12వ వార్డు మరియు 29వ వార్డు ఉడా కాలనీ నుంచి మొదలుకొని ఇందిరమ్మ ఇళ్ల వరకు ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. KLR కిచ్చన్న లక్ష్మారెడ్డి గారికి ఓటు వేయాలని ఓటర్ని అభ్యర్థిస్తున్నాం. మంచి స్పందన ఉంది. కానీ ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటే ఈ వ్యవస్థను చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇది సిటీ, ఒక కార్పొరేషన్. ఈ కార్పొరేషన్లో ఈరోజు ఉడా కాలనీలో 3 రోజులకు 4 రోజులకు ఒక్కసారి నీళ్ళు వస్తున్నాయి. ఆ ఇల్లు ఉన్నదే చిన్నగా 30 గజాలు 60 గజాల లోపల ఇల్లు ఉంటుంది. అందులో 6గురు 7గురు సంసారం చేస్తూ ఉంటారు. అందులో 3 రోజులకు 4 రోజులకు నీళ్ళు వస్తూ ఉంటే 6 మందికి ఎట్లా సరిపోతాయి? అంతేకాకుండా ఉన్న చిన్న ఇల్లులో ఓ డ్రమ్ము పెట్టుకుందామంటే కూడా మనుషులకే స్థలం లేనప్పుడు డ్రమ్ములు ఎలా పెడతారు? ఉన్న బిందెల్లో నీళ్లు పెడితే 1-2 రోజులకే సరిపోతున్నాయి. మిగతా 2 రోజులు నీళ్ళు లేక అస్తవ్యస్తంగా వాళ్ళు బాధపడుతున్నటువంటి సందర్భం ఉంది. పైగా వాళ్లకు బిల్లు 10,000 రూపాయలు ఒక ఇంటికి ఈరోజు బకాయి పడ్డటువంటి సందర్భం ఉంది. అంతేకాదు, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ అసలు వాటరే లేదు. ఒక కార్పొరేషన్ ఇది, వాటర్ లేక బోర్లు వేయించుకొని బోర్ల వాటర్ని సంపులు కట్టించుకొని ఆ సంపులో నుంచి పైకి బకెట్లతోటి బిందెలతోటి మోసుకపోవాల్సిన అవసరం ఏర్పడ్డది. 5 ఫ్లోర్లు, సరే కింది ఫ్లోర్ అనే వేసుకపోతారు, 5 ఫ్లోర్లు బిందెలతోటి బకెట్లతోటి మోస్తూ ఉంటే వాళ్ళ జీవితం ఏ విధంగా గడుస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈరోజు బంగారు telangana అని మాట్లాడుతున్నారు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు. ఎక్కడ ఉంది బంగారు telangana? బంగారం అంతా కేసీఆర్ కుటుంబంలో ఉంది, వారి ఎమ్మెల్యేల దగ్గర ఉంది, మంత్రుల దగ్గర ఉంది. ఇకనైనా జనాలు కళ్ళు తెరవాలా, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలా. kichanagari lakshma reddy గారిని బలపరుస్తూ వారికి ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపిస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఒక్కరి జీవితాలని వాళ్ళు వాళ్ళు సరిదిద్దుకునే పరిస్థితికి వస్తుంది. ఒకటి. రెండవది, ఇక్కడ ఉన్న సమస్యలన్నిటి కూడా మేము నోట్ చేసుకుంటున్నాం. తప్పకుండా వారికి తగిన న్యాయం చేస్తాం, ఇక్కడ ఉన్న బాధలన్నింటినీ తొలగిస్తాం. అంతేకాకుండా ముఖ్యంగా ఇప్పుడు మాకున్నటువంటి ప్రచారంలో ఇంటింటికి మేము తీసుకెళ్ళేటటువంటి పథకాలు 6 ఉన్నాయి. అందులో మహాలక్ష్మి తల్లి పేరు మీద ప్రతి మహిళకు కోడలుంటే 2500 చొప్పున, అత్త ఉంటే 4000 చొప్పున, కూతురుంటే చదువుకుని ఉంటే ఒక స్కూటీ ఇస్తూ కాలేజీకి పంపడం, ఒకవేళ ఈ మహిళలందరికీ పోవడానికి ఉచిత బస్సు సౌకర్యంతో పాటు గ్యాస్ కూడా 500 రూపాయలకే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. వితంతువుల పింఛన్లు కావచ్చు, వికలాంగుల పింఛను కావచ్చు, వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, ఏ పింఛన్ అయినా కూడా 4000 రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లకు వచ్చేటట్టుగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మా కాంగ్రెస్ పార్టీ చర్య తీసుకుంటుంది. అంతేకాకుండా ఇక్కడ చూస్తే ఇండ్లు అన్ని పాతపడ్డ ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లని రిపేర్ చేసుకోవడానికి వాళ్ళ దగ్గర ఏ అవకాశం కూడా లేదు. అట్లాంటి ఇండ్లకు 5 లక్షలు, ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టించే పూచి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది ఈరోజు. దయచేసి ఓటర్ మహాశయులారా ఒక్కసారి అర్థం చేసుకోండి, మార్పును కోరుకుందాం. ఈ telangana లో కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటే తప్ప మనం బతకలేనటువంటి పరిస్థితికి వచ్చింది. దయచేసి ఓట్ ఫర్ కాంగ్రెస్, కాంగ్రెస్ని ఆదరించండి. kichanagari lakshma reddy గారికి మీ దీవెనలతో పాటు ఓటు వేసి వారిని గెలిపించండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.